ముందేమో అడవి మనిషిగా, దాని తర్వాత ఆటవి కన్య, మీకు కొడితే వస్తుంది దాంట్లో నల్ల మేకప్, మళ్ళీ ఇలాగే ఫ్లోర్ అంతా సెట్టు.
అదే.
అది దగ్గర దగ్గర 2 రోజులు తీశారు.
హుహు.
ఫ్లోర్కి తాళం వేసేసి ఫ్లోర్లో ఒక అతన్ని పడుకోబెట్టారు. నేను వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ మేకప్ వేసుకోవడం, రావడం. ఇదే శేఖర్ గారు, రామారావు గారి మేకప్ మేనే.
హుహు.
మళ్ళీ వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ వేసుకొని రావడం.
హుహు.
వన్స్ డార్క్ దగ్గర నుంచి లైట్ చేయడం కష్టం కదండి.
అవును.
అలా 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 9 మాస్కులండి.
అబ్బా!
ఒక్కసారి నేను ఆయన్నే తలుచుకున్నాను, తల్లి ఇటువంటి ఆయన ఎన్ని చేసి ఉంటారో, అంత పెద్ద ఆయన ఆ వయసులో అలా ఉన్నప్పుడు మనం చిన్నవాళ్ళం లేదు, నేను పేషెన్స్గా ఉండాలి, ఓపిక తెచ్చుకోవాలి, మనం సూట్ అవుతాం అన్ని గెటప్లోనండి.
హ్మ్.
ఇంతింతవరకు వేసి ఆకులు కట్టుకుని అలా అలా వేసి ఆఖరికి విద్యాలక్ష్మి అవుతుంది. ఒక బ్రాహ్మణ కన్య, క్షత్రియ కన్య, వైశ్య కన్య, అంతకుముందు ఆటవి కన్య, ఆ తర్వాత వీళ్ళని చండాలిని, ఇలా అన్నీనమాట.
అవును.
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఆ 3 మాస్కులు ఆయన ఎంత గెటప్పులు మార్చి వచ్చారో.
అదే.
అప్పుడు నాకు ఆ ఎక్స్పీరియన్స్ అక్కడ నాకు పనికొచ్చి ఆయన్ని చూసి మేము చాలా నేర్చుకున్నామండి. చాలా చాలా డిసిప్లిన్ కానివ్వండి, మర్యాద కానివ్వండి.
అవును.
ఒక గెటప్ వేసుకుంటే ఆ గెటప్ పట్ల ఏదో వేసుకున్నాం, మేకప్ అని ఏదో వేశాడు, మనం ఏదో వచ్చేస్తున్నాం అని కాకుండా ఆ గెటప్ పట్ల మన సొంత ఇంట్రెస్ట్ కూడా ఉండాలి, లేకపోతే గెటప్ రాదు.
అదే. ఎవరినడిగినా ఆయన తెల్లవారుజామునే లేస్తారంటారు. ఎప్పుడు నిద్రపోతారో, ఎప్పుడు షూటింగ్ చేస్తారో, ఎప్పుడు నిద్రపోతారో అర్థం కాదు.
<laughs> మీకు ఒకటి చెప్పాలి, నేరం నాది కాదు ఆకలికి మేమంతా ఊటీ వెళ్ళాం. మంజుల, నేను అందులో అరుణ ఇరానీ వేసింది, ఆ క్యారెక్టర్ మీరే వేయాలి, 2 సాంగ్స్ ఉన్నాయి, రామారావు గారి కాంబినేషన్ అని అన్నారు. బుల్బుల్ హైదరాబాద్ బుల్బుల్ పాట ఏదో.
హ్మ్. అవును.
ఆయన వేరే చోట ఉన్నారు, నేను మంజుల మేమంతా వేరే చోట ఉన్నాం. అందరూ కూడా మిగిలిన ఆర్టిస్టులంతా కూడా ఇది వేసేసుకొని ఒక్కొక్కళ్ళు అయితే అబ్బాయి ఒకరోజు స్నానం చేయకపోతే ఏమవుతుంది, బ్రష్ చేసుకుని మొహం కడుక్కొని మేకప్ వేసుకుందాం అని కూడా అన్నారట పెద్దవాళ్ళు, ఎవరు అది తెలియదు.
హుహు.
సరే ఆ హోటల్ మేనేజర్ వచ్చి, ఎవరు బా తెల్లారుజామున 3 గంటలకి టవల్ కట్టుకుని చుట్టలిగించుకుని పైన అటు ఇటు తిరుగుతున్నారు అని నన్ను చూస్తే, ఎవరనుకున్నా పెద్ద హీరో ఆయన, ఆయన గుండె అక్కడే. అసలు ఇది నిజమా, నేను ఏమన్నా దెయ్యాన్ని చూస్తున్నానా? ఎవడైనా ఊటీలో టవల్ కట్టుకుని బేర్ బాడీ తోటి వాక్ చేస్తూ అటు ఇటు తెల్లవారుజామున ఎవరన్నా తిరుగుతారండి
అదే. అవును.
ఇంత చుట్టెలిగించుకుని?
అంటే చుట్ట కాల్చడానికి కారణం కూడా వాయిస్ బావుంటదంట కదా!
వాయిస్ కోసం ఆయనకి ఏదో అది ఆరోగ్యం, ఆయనకి స్మోకింగ్ అనేది ఆయన హ్యాబిట్ కాదనుకుంటానండి.
అదే. అవును.
స్మోకింగ్ అనేది ఆయన హ్యాబిటే కాదు. ఎప్పుడు కూడా సెట్లో స్మోక్ చేస్తారు అని మేము ఎక్కడా వినలేదు, చూడలేదు.
అవును.
వాళ్ళు అంటుంటే కానీ ఇలా తిరుగుతున్నారు. అప్పుడే ఆయన ఎక్సర్సైజులన్నీ, అంటే మద్రాస్ వెదరు ఒకటే ఆయనకి, ఊటీ వెదరు ఒకటే, అంటే ఏది కూడా శరీరానికి తాకకుండా ఓన్లీ బ్రెయిన్కే.
<chuckles> ఒకటే.
అంటే ఆయనకి ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంత will power ఉంది.
అదే will power.
అద్భుతమైన will power ఉంది. తెల్లారుజామున పూజ అయిపోయి మొత్తం షూటింగ్కి వచ్చే ముందే క్యారేజ్ వచ్చేసి భోజనం చేసేసి 6 లోపలే వచ్చేసేవారు సెట్కి.
హుహు.
అవుడర్ మేమంతా 1 గంటకు భోంచేస్తూ ఉంటే ఆయన చిన్న నాప్ వేసేవారు.
ఓకే.
సో ఆకలి కూడా ఆయన కంట్రోల్లో ఉండేది, నిద్ర కూడా ఆయన కంట్రోల్లో ఉండేది. ఇక మొండి మనిషి అని చెప్పుకోవాలంటే ఈ సినిమా అయిన తర్వాత చేశానండి నేను, విరాట్ పర్వం చేశాను. ఇది ఓన్లీ కేవలం ఆయన గురించి మాత్రమే కాబట్టి నాకు గుర్తొచ్చినవి ఎప్పుడెప్పుడు స్పాంటేనియస్గా గుర్తొచ్చినయే చెప్తున్నాను నేను.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
శ్రీమద్ విరాట్ పర్వంలో సత్యభామగా చేశాను ఆయన పక్కన. ఆ తర్వాత పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర, దాంట్లో ఒక 20 minutes Vemana Yogi episode ఉంది.
హ్మ్.
ఆ వేమన యోగి ఎపిసోడ్లో విశ్వద క్యారెక్టరు ప్రభ చేయాలి.
వేమనకి జ్ఞానోదయం అవ్వటం అక్కడే కదా! విశ్వత వల్లే.
మళ్ళీ అక్కడ ఒక డ్రెస్ గురించి చెప్పాలి. మోహన్ కృష్ణ గారు కెమెరామెన్.
హ్మ్. వాళ్ళ అబ్బాయే.
కన్ను కోరింది నా ఫోన్లో కూడా అదో చిన్న బిట్ ఉంది. ఆయనకి విశ్వదాకి రామారావు గారికి వేమనయోగికి ఒక duet song, 4.5 minutes, no rehearsals. అసలు నేను రిహార్సల్స్కి వెళ్ళాల, పెద్ద మాస్టర్ ఆయన సీను మాస్టర్ గారు, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నాను నేను అప్పుడు ఆ టైంలో. ఫస్ట్ డ్రెస్ అయిపోయింది, రెండో డ్రెస్ పెట్టారు, గదిలో పెట్టారనమాట. చూస్తే అది లో హిప్ ఇక్కడికుంది, మోకాలు కిందకి లంగా ఉంది, పైనేమో ఇలా డైమండ్ ఇది వేసి ఓన్లీ బ్లౌజ్ అనమాట, ఇంతవరకే, ఇంకా పైన ఏం లేదు. చూసి వచ్చాను కదా బ్రేక్ టైంలో ఆయన దగ్గరకు వచ్చి, ఆ డ్రెస్సులో హిప్ అది ఉందండి, పైన పళ్ళు లేదు, వేసుకోవాలా అని కొంచెం నసికాను.
హుహు.
కూర్చోండి మీరు అని అన్నారు. అమ్మాయి బాబా తిడతారేమో అనుకున్నాను. మిమ్మల్ని ఎందుకు పెట్టుకున్నానో తెలుసా? చెప్పండి. విశ్వద క్యారెక్టర్ అంటే అసలు ఏంటో తెలుసా? రూపవతి, అతిలోక సౌందర్యవతి, అందాల రాశి, గుణవతి, జ్ఞానవతి, జ్ఞానం తెలిసిన మనిషి. వేమన యోగి భోగి కానివాడు యోగి కాదు అని ఉంటుంది కదా, ఆయన యోగిగా మారడానికి కారణమైన ఆవిడే విశ్వద.
అవును. విశ్వద. అవును.